హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఇది నిన్నటి వీడియో అనమాట, శుక్రవారం వీడియో. ఇలా ముగ్గు వేసేసుకున్నాను. ముగ్గు ఎక్కడో చూసినట్లుంది కదా. ఇంకైతే ఉదయం అండి రైస్ నానబెట్టేసాను. చాలా పనులు ఉన్నాయన్నమాట. కొంచెం కట్ అయిపోయింది అనిపిస్తుంది వీడియో నాకైతే. ఇక్కడైతే రైస్ పెట్టేశాను. నేను ఇంకా షూట్ చేశాను, అది ఇంకా దీంట్లో సేవ్ కాలేదండి. ఈరోజు పూజ చేయాలని 4:30కి లేసా ఉదయము. ఇలా కుక్కర్లో రైస్ పెట్టేస్తున్నాను. ఇంకా అప్పటికి ఫ్రెష్ అప్ అయ్యేసి పూజకు ఒక పక్క చేస్తూ వంట చేస్తున్నాను అనమాట. ఇంకా పిల్లలకు కూడా స్కూల్ టైం అవుతుంది కదా, అందుకని వాళ్ళకి లంచ్ బాక్స్ చేయాలి, ప్లస్ పూజకు కూడా చేయాలి ప్రసాదం అని పెడుతున్నానండి. ఇంకా రైస్ కుక్కర్లో రైస్ పెట్టేశాను. తర్వాత ఇది చూడండి అలసందలు అనమాట. నైటే నానబెట్టుకున్నాను, తర్వాత నీళ్ళు వంపేసి మళ్ళీ ఉదయం ఉడకబెట్టా. ఇవేమో బ్యాల్ అనమాట. కుడుములకి చిన్న గ్లాస్ వేసాను ప్రసాదం పెట్టడానికి చేయాలి అని. మేము మొన్న ఎల్లమ్మని చేసామండి, శుక్రవారం మంగళవారం చేసామన్నమాట. అందుకని 5 వారాలు పూజ చేయాలి. అందుకే ప్రసాదాలు అమ్మవారికి ఈ గుగ్గుళ్ళు, జొన్న కుడుములు, కందిపప్పు కుడుములు, చిన్న చిన్న భక్ష్యాలు అలాంటి ప్రసాదం ఇష్టం అనమాట. అందుకే అన్నీ కొన్ని కొన్ని చేసుకుంటున్నాను. ఇంకా ఈ కట్టు అలసందలది రసం అనమాట. కందిబేల రసం రెండు వంపేసి రసం చేస్తానండి, మళ్ళీ బాగుంటుంది. ఇంకా బేళ్ళు ఉడికిపోయాయని కొంచెం బెల్లం వేసాను, సరిపోయేంత బెల్లం వేసాను అనమాట. కొంచెమే అండి, ఎక్కువ చేయలేదు నేను. ఇంకా అదిగాక మొన్ననే కదా మేము చేసినది కూడా, మళ్ళీ నెక్స్ట్ ఈరోజు శుక్రవారం కదా, మళ్ళీ మంగళవారం కూడా చేయాలి. అందుకే ఒక కొన్ని కొన్ని చేస్తున్నాను అనమాట. ఇంకైతే బేళ్ళు ఉడికేసాయని బెల్లం వేసి ఇలాచి వేసేసి ఒక 5 మినిట్స్ అలా ప్లేట్ వేసేసి మగ్గ పెట్టాను. అలా మగ్గ పెడితే బాగుంటుంది అనమాట. బెల్లం అయితే కుడుములు చేసింటే కరెక్ట్, అసలు స్వీట్ అయితే చాలా చాలా కరెక్ట్గా వచ్చింది. ఎక్కువ కాలేదు, అలా అని తక్కువ కాలేదు, అంత కరెక్ట్ వేసాను అనమాట బెల్లము. నాకు అనిపించింది నిజంగానే అంతే కరెక్ట్ వేసాను. ఎక్కువ స్వీట్ తినం మేము, అందుకని మ్యాక్సిమం కొంచెం తక్కువైనా పర్వాలేదు కానీ ఎక్కువ వెయ్యను నేను. ఇంకా కొంచెం మూత పెట్టేసి ఇది రసం చేద్దామని రెండు కలిపేసానండి. బాగుంటుంది రసం. మేము అలసందల రసము, పెసర్లు ఉడకబెట్టిన రసం కూడా చేసుకుంటాము, హెల్దీనే అది కూడా. ఇంకా టమాటా కొంచెం చింతపండు వేసేసి రసం పెట్టాను అనమాట. ఇదేంటో 2 సార్లు వచ్చింది ఈ చిన్న వీడియో, అలసందల వీడియో అయితే. ఇంకా తర్వాత కడాయి పెట్టేసానండి, ఆయిల్ వేసేసాను. అలసందల పోపు వేద్దామని కొన్ని దేవునికి అంటే సాల్ట్ వేయకుండా తీసానమాట.
అక్కడ అమ్మవారికి పెట్టడానికి. తర్వాత ఇంకా స్నాక్స్కి పిల్లలు బాక్స్ పెట్టించేద్దామని ఇక్కడ పోపు వేసానండి. శనగబ్యాలు, ఆవాలు, జీలకర్ర వేసేసి పోపు వేసేసి ఆనియన్స్ వేసి ఫ్రై చేశాను అనమాట. పచ్చిమిర్చి వేద్దామంటే పచ్చిమిర్చి కొన్ని ఉంటే చిత్రాన్నంకి వేసేసాను అనమాట. లేవు, చూసుకోలేదు నేను పచ్చిమిర్చి లేవని, అందుకే ఎండుమిర్చి వేసాను. ఇంకా మామూలుగా ఒకటో రెండో వేసుకోవాలి, ఇంకా లేవని నేను ఎండుమిర్చి వేసేసాను. కొన్నే కదా ఇంకా ఏం లే అనుకుని వేసేసాను అనమాట. కారం కూడా వేయచ్చు, మా చిన్నోడు ఇంకా తినడని కారం వేయలేదండి. చూడండి, అదిగో ఎండుమిర్చి వేస్తున్నాను. పచ్చిమిర్చి వేస్తే చాలా బాగుంటుంది. ఇది మొత్తం బాగా ఫ్రై చేసుకొని కలిపేసుకున్నాను అనమాట. ఒక్క ఆనియన్ వేసానండి. అక్కడైతే రైస్ ఇక్కడ నుండి అక్కడ షిఫ్ట్ చేసేసి ఇక్కడ అలసందలు ఫ్రై తాలింపు చేస్తున్నా. మా చిన్నోడు సాయంత్రం ఏమన్నాడంటే, అమ్మ వీటితో కూర చేయమ్మా, నువ్వు ఎప్పుడైనా చేస్తావు కదా, ఇంకా బాగుంటుంది కదా అన్నాడు. మా ఇంట్లో ఎక్కువ అంటే మా చిన్నోడికే ఇష్టము ఇవి, ఇంకా మా ఆయనకు కూడా ఇష్టం అనమాట. అందుకే వాళ్ళ కోసమే చేస్తా ఈ అలసందలు ఎప్పుడైనా, అంటే అమ్మవారికి పెట్టి ఇంకా తింటారు కదా అని. కూర చేయమ్మా అంటే మా చిన్నోడు ఈ మధ్యలో కర్రీస్ గ్రేవీ లాగా ఉండాలంటాడు, అందుకని కర్రీ చేయమ్మా అన్నాడు అనమాట. సరే ఈసారి చేస్తా అని చెప్పాను. ఇంక ఇలా ఫ్రై చేసేసి పసుపు కొంచెం సాల్ట్ వేసేసానండి దీంట్లోకి. ఇది కొంచెం ఫ్రై కావాలి కదా. మామూలుగా మొన్న ఎల్లమ్మని చేసాం మేము, కానీ వీడియోస్ తీసుకుందామంటే అస్సలు కుదరలేదు. అందరూ ఎవరికి తగ్గట్టు వాళ్ళకి పని ఉన్నిందనమాట. అందుకే వీడియో తీసే వాళ్ళు కూడా లేరు, తీసుకోలేకపోయినా. అంతా అయిపోయిన తర్వాత మరుసటి రోజు చాలా బాధపడ్డాం. కనీసం ఒక్క ఫోటో కూడా లేదండి. ఏదో ఒకటో రెండో ఏమో మా సాయి ఏమో తీసినాడు అంతే. ఫొటోస్ కూడా అస్సలు లేవు. భలే బాధ అనిపించింది. ఏంటి మనం ఇంత చేసుకొని పూజ చేసి అసలు అంటే మెమొరీ లాగా కొంచెం ఫొటోస్ తీసుకుంటాం కదా, ఫొటోస్ తీసుకోలే. ఎక్కువ జనం ఉంటారు కదా, మేము ఫోన్స్ ఎందుకని నేనైతే బ్యాగ్లో పెట్టేశాను. మా సార్ అయితే ఇంకా జోబులో పెట్టుకున్నాడు, కానీ ఆయన వర్క్ ఆయనకు ఉంటుంది కదా, వీడియో తీసే టైం లేదు. మా పెద్ద బాబుకు కూడా పని ఉండింది. మా చిన్నోడు అన్నాడు అనమాట, నాకు చెప్పింటే నేను తీస్తుంటే కదమ్మా అన్నాడు. నాకు అస్సలు అనిపించింది, నాకు మైండ్ పని చేయలేదండి అంత వర్క్లో. మాకు ఏం చేయాలో అర్థం కాలే, టెన్షన్ అనమాట కొంచెము. ఏం చేయాలో అర్థం కాక అసలు ఫొటోస్ వీడియోస్ ఏం తీసుకోలేకపోయాము. అయితే మా వరకు సింపుల్గా చిన్నగా మాకు చేతనైన కాటికి చేసుకున్నాం అనమాట. ఇక్కడ పులిహోర చేశాను, అదే చిత్రాన్నం అండి, లెమన్ రైస్. ఇంకా కుడుములు చిన్న చిన్నగా అల్లేసి ఇలా ఆయిల్ పెట్టేసి ఫ్రై చేస్తున్నా అండి. ఆల్రెడీ కుడుములు వీడియో పెట్టేసా కదా, అందుకనే ఇంకా తీయలేదు మనము. ఇంకా ఇలా కుడుములు ఆయిల్ పెట్టేసి ఇలా ఫ్రై చేసుకుంటున్నాను. ఒక 3-4 డేస్ 3 డేస్ నుండి అలానే అనిపిస్తుంది. అరే ఫొటోస్ తీసుకోలే, వీడియోస్ తీసుకోలే అనిపిస్తుంది. కొంచెం ఒకవేళ వీడియో పెట్టకున్నా కూడా అరే ఎట్లా చేసినాం ఎట్లా అని కొంచెం చూసుకోవడానికైనా బాగుంటుంది అనిపించింది అనమాట. మా సాయి ఒక్కటే ఒక 2 ఫోటోలు ఏమో తీసినాడు, అవి ఒక్కటే ఉన్నాయి నా దగ్గర ఇంకంతే. మా పండుని కూడా అడిగితే మీరు ఎవరు చెప్పలేదు అన్నాడు. వాళ్ళ ఫ్రెండ్కి ఇచ్చాడు కానీ ఫోను, ఆ అబ్బాయి ఏమేమో తీశాడు కానీ మమ్మల్ని ఎవరిని పెద్దగా తీయలేదు. అట్లా ఉంటుంది, మనమే మనం తీసుకుంటేనే బాగుంటుంది. ఇంకా ఇక్కడ చూడండి అంతే, ఇవన్నీ చేశానండి, ఎక్కువ చేయలేదన్నమాట. అదొక వాయి ఇదొక వాయి అంతే, సింపుల్గా చేసేసాను. కొంచెం పిండి ఉంటే పూరి కూడా ఫ్రై చేసాను అనమాట. ఒక రెండో మూడో వచ్చినాయి అంతే అండి అవి కూడా. మా పిల్లలు అయితే ఉదయం ఇడ్లీ తినేసి లెమన్ రైస్ లంచ్ బాక్స్ తీసుకొని వెళ్ళిపోయారు స్కూల్కి. ఇంకా అంతే అండి, చిన్న వీడియో అనమాట. ఎవరికైనా నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.